జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ గారి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, ఆశయాలను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారు, బడుగు బలహీన వర్గాల ఆశ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి మధ్యలో ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఒకసారి మనం గమనించుకుంటే అంబేద్కర్ గారు ఆయన చిన్నతనం నుంచే మేధావి. ఆయన లండన్లో విశ్వవిద్యాలయం చేసి ఆ తర్వాత రాజకీయ రంగాలకు వచ్చిన తర్వాత ఆయన సెంట్రల్ minister గా కూడా ఆయన పనిచేయటం, ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అనేక విధాలుగా కూడా ముందుకు తీసుకురావాలి, ప్రతి వాళ్ళు సమానం అనే ఉద్దేశంతో ఆయన స్ఫూర్తితోటి ఈరోజు ఉండే రాజ్యాంగం కూడా ఆయన ఆ రోజుల్లో రాసిన రాజ్యాంగమే ఈరోజు అమలు పరచడం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఎన్ని పార్టీలు ఉన్నా ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా ఈరోజు అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం ఆ రోజు అందరూ సమానం అనే ఒక దాని మీద రాశారో అదే పద్ధతిలో ఈరోజు కూడా సొన కొనసాగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. మా నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా ఎవరైతే sc ఎస్టీస్ వీళ్ళంతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనేక సేవలు అందించటం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా పక్కా గృహాలు కానీ లేకపోతే ఈ పెన్షన్స్ కానీ, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో వాళ్ళకి నీటి వసతులు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ టైంలో కూడా మన రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు కూడా చేయటం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి మేధావులు ఎంతోమంది అరుదుగా ఉంటారు. కొంతమంది వాళ్ళ స్ఫూర్తితోటి మనందరం కూడా రాజకీయాల్లో మనం ఉన్నంతకాలం కూడా వాళ్ళ స్ఫూర్తితోటి మనం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. సమాజానికి పది మందికి సేవ అందించిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో ఎప్పుడు నిలిచిపోతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అరవై ఏడో వర్ధంతి అంటే అప్పుడు ఆయన చనిపోయేటప్పటికి మేమెవరూ పుట్టల.
ఆయన చేసిన సేవలు మాత్రము మేము నిత్య జీవితంలో కొనియాడుకుంటున్నాము. ముఖ్యంగా ఈ దేశానికి ఆయన రాజ్యాంగాన్ని రాసి ఎంత మేలు చేశాడంటే ఎవ్వరూ రాయలేని రాజ్యాంగాన్ని ఆయన రచించాడంటే ఆయన ఎంత మేధావో మనందరం అర్థం చేసుకోవచ్చు. ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో పరిపాలన జరుగుతున్నది. లేకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అల్ల కొల్లాలం చేసి ఇప్పటికే చేశాడు, ఎనభై పర్సెంట్ చేశాడు. ఆ ఇరవై పర్సెంట్ కూడా ఇప్పుడు రాజ్యాంగం నిర్మాత ద్వారా కొనసాగుతుందంటే చాలా వరకు ఆయన స్ఫూర్తి ఇది. ఈరోజు ఈ గవర్నమెంట్లో ఎస్సీలకి బాగా అన్యాయం జరుగుతుంది. ఆయన ఒక న్యాయ శాఖ మంత్రిగా మహిళలకు న్యాయం చేయాలని వాళ్ళ రిజర్వేషన్ కోసము ఆయన న్యాయశాఖ మంత్రిగా కూడా రాజీనామా చేసిన సందర్భం ఉంది. అంటే మహిళల కోసం ముఖ్యంగా ఆయన పదవి కూడా వదులుకొని మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసిన ఘన చరిత్ర కలిగిన అంబేద్కర్ గారు ఈరోజు మేము స్మరించుకోవటం మా అదృష్టంగా భావిస్తూ, భావి తరాలకు ఆయన ఎలాంటి అవసరాలు ఉంటాయో కూడా ఆ రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఆయన మేధస్సుకి మేము హ్యాట్సాప్ చెప్తున్నాము.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్.